భక్తవర్యులకు నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యము. ఇందలి 221 ఆటవెలది పద్యాలతో శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ వ్రాయబడిన విమల దివ్యనామ వెంకటేశ మకుటముతో ఆటవెలది ఛందస్సులో స్వామివారిని స్తుతిస్తూ స్వామివారి దశావతారాల ఘట్టాన్ని, శ్రీనివాస పద్మావతి కళ్యాణ ఘట్టం, స్వామివారి ఏడు కొండల వర్ణన, అదేవిధంగా స్వామివారి ప్రత్యేక బ్రహ్మోత్సవాలను, ప్రత్యేక సేవలను వర్ణిస్తూ సామాజిక అంశాలను స్వామివారికి విన్నవిస్తూ స్వీయ రచనగా వ్రాయబడిన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యాన్ని శ్రీలక్ష్మీ వెంకటేశ్వర స్వామికి అంకితం ఇవ్వబడినది. విమల దివ్యనామ వెంకటేశ కరుణ కటాక్షముల అందరికీ లభించాలని ఆకాంక్షిస్తూ చిన్నావుల వెంకట రాజారెడ్డి అనే పేరు గల భక్తవర్యుడనైన నేను పైచూపు లేనివాణ్ణి, లోచూపు ఉన్నవాణ్ణి. ఆధ్యాత్మికంగా శ్రీలక్ష్మీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ నేను రచించిన ఈ విమల దివ్యనామ వెంకటేశ్వర స్వామి స్తుతి కావ్యాన్ని స్వామివారికి అంకితం ఇచ్చిన వైనాన్ని భక్తవర్యులైన మీరెల్లరూ ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి, ప్రార్థన. అంకిత పద్యం. మా ఇంటి దైవమా మమ్మేలు గోవింద, మా ఇంటి దైవమా మమ్మేలు గోవింద, వినిపింతు మద్గాథ వినుము స్వామి. ధీర ప్రోలమ్మ పుల్లారెడ్డి పుత్రుండా, రాగోల గోత్ర విభ్రాజితుండా, చిన్నావుల గృహ సంపన్నిధీసుండా, రాజారెడ్డి నాముడన్ సద్గునుండా, గిద్దలూర్ తాలూకా కెరలు మాధవపల్లి మించు రెడ్డింట జన్మించినాడా. క్షితి సౌమ్య గాయత్రికిన్ ప్రాణనాథుండ శ్రీకాంతరెడ్డి సుశ్రీకపితను. నీ దాసదాసుండ నీ దయా వీక్షణన్ పడసితి. నీ దాసదాసుండ నీ దయా వీక్షణన్ పడసితి. విద్యలన్ బ్రతుకు కొరకు చదువులందున్న సారమ్ము మది నెరింగి ఉన్న భాషాధి సంపదన్ నిన్ను గూర్చి శతకమొక్కటి వ్రాసితిన్ సరస బుద్ధి. దాని నీకిత్తు లలినంకితమ్ము గొనుమా. దాని నీకిత్తు లలినంకితమ్ము గొనుమా. ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి అంకితం గావించబడిన ఈ పద్యమునందు భక్తవర్యులారా, మీ యొక్క అమూల్యమైన స్పందనను ఆకాంక్షిస్తూ, మా ఇంటి దైవమా మమ్మేలు గోవిందా, కలియుగ దైవమా, కలియుగమే ఇల్లుగా భావించుకొని కలియుగ వాసులమైన మనం మా ఇంటి దైవమా మమ్మేలు గోవిందా అని సంబోధిస్తూ, వినిపింతు మద్గాథ వినుము స్వామి అంటూ నా జన్మ ప్రదాతలైన ధీర ప్రోలమ్మ పుల్లారెడ్డి పుత్రుడను నేను, చిన్నావుల వంశీకుడను, గోసంపద కలిగినటువంటి కుటుంబములో గిద్దలూరు సమీపములో మాధవపల్లి అనే కుగ్రామములో రెడ్డింట జన్మించినటువంటి సామాన్య భక్తుడను, క్షితి సౌమ్య గాయత్రికిన్ ఓర్పు సహనానికి నిలువెత్తు ప్రతీకగా ఉన్న సుగుణాంగి అర్ధాంగి గాయత్రికి ప్రాణనాథుండనని, శ్రీకాంతరెడ్డి అనే పేరుగల కుమారుణ్ణి సుశిక్తుణ్ణి చేసుకునే తండ్రి వెంకట రాజారెడ్డినని తెలియజేసుకుంటూ, భక్తుడిగా స్వామివారికి ఎందరో ఎందరో దాసానుదాసులు స్వామివారికి సేవలు చేస్తూ స్వామి సేవలో తరించినటువంటి ఆ భక్తవరులలో నేను ఒకడునని నీ దాస దాసుండను, నీ దయా వీక్షణన్ బడసితి విద్యలన్ బ్రతుకు కొరకు అని స్వామివారికి విన్నవించుకుంటూ, స్వామి, చదువులందున్న సారాన్ని మదినెరింగి ఉన్న భాషాది సంపదన్ నిన్ను గూర్చి శతకమొక్కటి వ్రాసితిన్ సరసబుద్ధి. నీవిచ్చిన బుద్ధిబలముతో, జ్ఞానముతో, నాకున్న శబ్ద పాండిత్యముతో, నీ అనుగ్రహము చేత ఈ విమల దివ్యనామ వెంకటేశ అనే మకుటముతో వ్రాసినటువంటి ఈ యొక్క శతకాన్ని మనసా వాచ కర్మణ నీకు అంకితమిస్తున్నాను స్వామి అని తెలియజేసుకుంటూ స్వామివారి కృపకు పాత్రులు కావాలని చెప్పి ప్రతి ఒక్కరిని వేడుకుంటూ స్వామి వెంకటేశ్వర దివ్య శక్తి స్వరూపాన్ని స్తుతిస్తూ రాయబడిన ఈ శతకానికి అంకిత పద్యం ఈ తొలి పద్యంగా మీ ముందు ఆవిష్కరించాను. భక్తవర్యులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కి మీ అమూల్యమైన భక్తి పూర్వకమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ, ఇట్లు మీ సాహితీ మిత్రుడు, రసానంద కవి, కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ.